కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని పులిహోర, డ్రై ఫ్రూట్స్తో ప్రత్యేకంగా అలంకరించారు. సుమారు నూట యాభై కేజీల పులిహోరతో స్వామివారికి తిరుప్పావడ సేవ నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్లోని శ్రీ సిద్ధి వినాయక ఆలయాన్ని మాజీ మంత్రి హరీష్ రావు దర్శించుకున్నారు. Zaheerabad M L A Manikrao, D C M S chairman Shivakumar తదితరులతో కలిసి స్వామివారికి పుష్పార్చన, మంగళహారతి సమర్పించారు. ఆలయ పండితులు హరీష్ రావుకు ఆశీర్వచనాలు అందించారు. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో నాగోబా జాతర సమీపిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ రాజర్షిషా సమీక్ష సమావేశం నిర్వహించారు. నాగోబా జాతర మహాపూజతో పాటు ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో మెస్రం వంశీయుల సమావేశంలో చర్చించారు. శుక్రవారం నుంచి ఏడు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. జాతరలో భాగంగా ప్రచార రథంతో గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తారు. తరువాత గంగాజలం కోసం పాదయాత్ర చేపడతారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మహాపూజ జరుగుతుంది. ముప్పై ఒకటిన నాగోబా దర్బార్ ఉంటుంది.